వార్తలకు పునఃస్వాగతం. ఆచరణకు సాధ్యం కాని హామీలతో కాంగ్రెస్ రాష్ట్ర ప్రజలను మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో భాగంగా పటాన్చెరులో నిర్వహించిన సభలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో 15,000 రూపాయల రైతు బంధు ఇస్తామన్న కాంగ్రెస్ ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. ధాన్యానికి బోనస్, వృద్ధాప్య పెన్షన్ పెంపు, 2 లక్షల రుణమాఫీపై ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఒక్క ప్రకటన రాలేదన్నారు. హామీల అమలు చేయాలని అడిగితే తమపైనే ఎదురుదాడి చేస్తున్నారంటూ విమర్శించారు. తెలంగాణ ప్రజల ప్రయోజనాలే తమ పార్టీ తొలి అజెండా అని స్పష్టం చేశారు.
అదేవిధంగా అయింది వేప పువ్వు కూడా ఉంటది కొంచెం చేదుగా. సో ఆ తీపి చేదుల కలయికలో ఉన్నట్టు కనబడతా ఉన్నారు మీరందరూ. మీరే చెప్పిండ్రు, ఇక మీరెవరు కరెంటు బిల్లులు కట్టద్దు. స్వయంగా ఎవరు చెప్పిండ్రు? రేవంత్ రెడ్డి గారే చెప్పిండ్రు, మీరెవరు కరెంటు బిల్లులు కట్టద్దు, డిసెంబర్ నెల నుంచి మీ కరెంటు బిల్లులు సోనియా గాంధీ కట్టదని చెప్పిండ్రు. మరి డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఎవరికి పంపాలి కరెంటు బిల్లులు? సోనియా గాంధీకి పంపుదామా, రేవంత్ రెడ్డికి పంపుదామా? మేం గెలవంగానే 15,000 రూపాయల రైతు బంధు ఇస్తా అన్నాడు. వచ్చినాయే 15,000 ఎవరికైనా? వచ్చినాయా? బొల్లారం వాళ్ళు ఉంటారు కదా ఈడ. వచ్చినాయే గుమ్మడిదల 15,000 రాలే, 10,000 రాలే. ముసలోళ్ళకి చెప్పిండ్రు, ఏ మీకు అవ్వ ఎంత పెన్షన్ వస్తుంది? 2,000 వస్తుంది బిడ్డ అన్నది ఆమె మీటింగ్లో. ఇక మళ్ళా నెల డిసెంబర్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ రాగానే 4,000 పెన్షన్ ఇస్తాము అన్నారు. వచ్చిందా? అదే ఎట్లున్నది ఆడ కథ అంటే కొండ నాలుకకు.